హలో నమస్తే, welcome to my YouTube channel Kiranmayi Diaries. ఈరోజు మీకు వంకాయ కూర చేసి చూపిస్తున్నానండి. అది నా స్టైల్లో చేసి చూపిస్తాను, చూసేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక పావు కేజీ వంకాయలండి. ఈ వంకాయలు కూడా మనం ముచ్చుకు వైపు ఉంచుకుని ఇలా నాలుగు వైపులా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. ఈ సైజు ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు తీసుకోవాలండి. 4-5 ఉల్లిపాయలు తీసుకోవాలి. తీసుకుని ఇలా చీరికలా తరుక్కోవాలన్నమాట. ఇలా చీరికలా తరుక్కుని ఉంచుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు నూనె అండి, ఉప్పు అండి, ఒక స్పూనున్నర ధనియాలండి, జీలకర్ర అండి, అల్లం చింతపండునండి, ఎండు మిరపకాయలండి. దీనికి ముఖ్యంగా కావాల్సింది కొబ్బరి ముక్క అండి. చిన్న కొబ్బరి ముక్క ఉంటే సరిపోతుంది. ఒక చెక్కలో సగం ముక్క కొబ్బరి ముక్క ఉంటే సరిపోతుంది అనమాట అండి. కొబ్బరి ముక్క కావాలండి. ఇది తయారు చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. ముందు బాణీ పెట్టుకోవాలండి. బాణీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలండి. దాంట్లో కొంచెం అండి, ఎక్కువ అక్కర్లేదు, పోపు వేగడానికి మటుకు మాత్రమే కొంచెం నూనె వేసుకుంటే చాలండి. ఒక స్పూన్ నూనె వేసుకోండి. ఒక స్పూన్ కూడా అక్కర్లేదండి, అర స్పూన్ వేసుకుంటే చాలు. ఎండుమిరపకాయలు కూడా 8-9 ఎండుమిరపకాయలు ఉంటే సరిపోతాయి అన్నమాట అండి. ఎక్కువ కూడా అక్కర్లేదు. మరీ ఎక్కువ ఉండకూడదండి, అలా అని తక్కువగా ఉండకుండా సమంగా ఉంటుంది కారం, కూర బాగుంటుంది అనమాట. కొంచెం ఎండుమిరపకాయలు నూనె కాగిన తర్వాత ఎండుమిరపకాయలు వేయించేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు ఇలా వేయించేసుకోవాలి. కొంచెం వేగుతున్నప్పుడే ఈ ధనియాలు కూడా వేసేసుకోవాలి. ధనియాలు ఎండుమిరపకాయలు వేయించేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. చెప్పాను కదండి, జీలకర్ర కూడా ఒక అర స్పూన్ ఉంటే సరిపోతుంది అన్నమాట. అర స్పూన్ జీలకర్ర.
అర స్పూన్ జీలకర్ర వేగిన తర్వాత ఈ అల్లం పెట్టుకున్నాం కదండి, ఇది కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకుని కొంచెం లైట్గా స్టవ్ కట్టేసుకోవచ్చు అనమాట అండి. స్టవ్ కట్టేసుకుని కొంచెం లైట్గా వేయించుకోవాలన్నమాట. లైట్గా వేయించుకుంటే మీకు ఆ ఘాటు అది తగ్గి ఒక మంచి స్మెల్తో టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అందులోని కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదండి, ఈ కొబ్బరి ముక్కలు కూడా ఇందులో ఇలా ఇరిపేసుకుని ఒకసారి అవి కూడా ఇలాగా వేయించేసుకోవాలన్నమాట. లైట్ స్టవ్ కట్టేసిన తర్వాతనండి ఇవి అల్లమును కొబ్బరి వేసేది. కొంచెం అది కూడా ఇలాగ లైట్గా వేయించేసుకోవాలన్నమాట. వేయించుకుంటే మీకు బాగుంటుంది అన్నమాట, టేస్ట్ అది చాలా బాగుంటుంది. ఇది ముఖ్యంగా బిర్యానీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. చపాతీలో కన్నా బిర్యానీలోకి బాగుంటుంది అనమాట. మువ్వంకాయ కూర, వంకాయ కూర కదండి, వంకాయ మువ్వంకాయ కూర అనమాట. చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇలా కొంచెం ఈ పూలు ముక్కుడు చల్లారేదాకా మనం ఇలాగ వేయించుకున్నాం అనుకోండి, ఈ వేడికి అల్లము కొబ్బరి సరిపోతుంది అనమాట. ఇవి పెట్టుకున్నాం కదండి, ముక్కలు తరిగి పెట్టుకున్నాం కదా, ఇందులోకి ఈ పోపు ఇదంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. మార్చుకుని దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకోవాలండి. మనం ఎంత రుచికి సరిపడ ఉప్పు వేసేసుకోవాలండి. ఇందులో చింతపండు పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ చింతపండును కూడా మనం తీసుకొచ్చి ఈ మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని వచ్చేయాలన్నమాట. మెత్తగా, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అది ఎలా అన్నది చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఇలా ఫైన్ క్వాలిటీ, ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. చాలా మెత్తగా కాటిగలా పేస్ట్ చేసుకోవాలి మీరు. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ బూల్ముక్కుడు పెట్టుకోవాలండి. బూల్ముక్కుడు పెట్టుకుని బాగానే పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలి. బూల్ముక్కుడు కాలిన తర్వాత ఈ గ్లాస్తో నూనె పెట్టుకున్నాం కదండి, ఈ నూనె ఇందులో వేసుకోవాలండి. నూనె బాగా కాగాలన్నమాట. నూనె బాగా కాగే లోపల మనం ఈ వంకాయల్ని తీసుకున్నాం కదండి, ఈ వంకాయలన్నిటినీ వీటిలోకి కూరుకోవాలన్నమాట అండి. ఈ మసాలా నూరుకున్నాం కదండి, పేస్ట్ నూరాం కదా, ఈ పేస్ట్ని ఇందులో కూరుకోవాలన్నమాట. ఇలా కూరాలన్నమాట.
ఈ లోపల నూనె కాగుతూ ఉంటుందండి. మనం ఇలా వంకాయల్లో కూరేసుకుంటే ఈ మసాలా అంతా దీనికి కాయల్లోకి పెట్టుకోవాలండి. వీటికి వంకాయలు చిన్న కాయలే తీసుకోవాలండి, సెలెక్ట్ చేసుకోవాలి మనం. పెద్ద కాయలు లాంటివి సెలెక్ట్ చేసుకోకూడదు అనమాట అండి. చిన్న కాయలే ఏరుకోవాలి మనం. చిన్న కాయలు ఏరుకుంటే మీకు బాగా మగ్గుతాయి, ప్లస్ ఏంటంటే బాగుంటుంది అన్నమాట అండి. కూర కూడా లేతగా ఉండి బాగుంటాయి అన్నమాట. వంకాయలు లేతగా ఉంటాయి కనుక మీకు కూర కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని కొంచెం చిన్న కాయలు లేతకాయలు లాంటివి ఏరుకోవాలి మనం. ఒక పావు కేజీ అయితే బోల్డు కూర అయిపోతుందండి, చాలా బాగా ఎక్కువ అవుతుంది ఇది. ఎందుకంటే కూరుకోకుండా మనం ఈ పేస్ట్ని ఏం చేయాలన్నది మీకు చెప్పడానికి ఉండదన్నమాట అండి. ఇవన్నీ కూరేసాం కదండి, అన్నీ వంకాయలో పెట్టేసాం కదా. ఈ మిగిలిన పేస్ట్ ఉంది కదండి, ఈ పేస్ట్ని ఈ నూనెలో వేసేసుకోవాలండి. నూనెలో వేసి బాగా ఎర్రగా వేగాలన్నమాట. ఎర్రగా వేగిపోవాలి. బాగా వేగిపోతే మీకు కూర టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట, పచ్చి వాసన లేకుండా ఉంటుందన్నమాట. కూర బాగా వేగాలండి. వేగిన తర్వాత ఒకసారి ఇలా వేగేదాకా, ఎర్ర వేగి వచ్చేదాకా ఇలా వేయించాలన్నమాట. మీకు తెలిసిపోతుంది, రెడ్గా వచ్చేస్తుంది అనమాట అండి. అప్పుడు మళ్ళీ చూపిస్తానండి వేగిన తర్వాత మీకు. ఇదిగోండి, ఇది కొంచెం వేగిపోయింది కదండి, ఇలా నూనె వదిలేస్తున్నట్టుగా అయిపోతుంది. అప్పుడు మీరు ఈ వంకాయని ఒక్కొక్కటి చొప్పున ఇందులోకి పెట్టి వేసేసుకోవాలండి. వంకాయల్ని ఇందులో ఒక్కొక్కటి చొప్పున వేసేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. కూర అంతా సిమ్లోనే ఉండాలండి. సిమ్లోనే మీడియంలోనే పెట్టుకుని చేసుకోవాలి. పెట్టుకుని చేసుకుని ఇలా ఇలా మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలండి. తర్వాత ఏం చేయాలి అన్నది నేను మళ్ళీ చెప్తాను. ఇదిగోండి, కూర ఇలా ఇలా అవుతుంది అన్నమాట. నూనె అంతా పైకి వచ్చేస్తే ఇలా వేగినట్టుగా అవుతుంది, ఇలా ఉంటుంది. ఇంకా కాయ ఉడకదనమాట అండి. అందుకని మనం ఏం చేయాలంటే, ఈ మిక్సీలో గరం మసాలా నూరుకున్నాం కదండి, ఈ గరం మసాలా నూరుకున్న నీళ్లు ఇందులో పోసేయాలన్నమాట. ఇందులో పోసేసి కొంచెం నీళ్లు పోయాలన్నమాట.
ఇలా కొంచెం నీళ్లు పోసి ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకుంటే మీకు గ్రేవీ గ్రేవీ వస్తుందండి. కాయలు కాయలు పళంగా ఉడికి చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా ఇది ఒక 10 నిమిషాలు ఎంతో పడుతుందండి ఉడకడానికి. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మీడియంలో పెట్టుకోవాలన్నమాట. మీడియంకి కొంచెం హైకి మధ్యలో పెట్టుకుంటే మీకు బాగా కాయలు బాగా తేలి ఉడుకుతాయి అన్నమాట. మీకు మూత పెట్టేసుకుని ఇలా కొంచెం సేపు ఉంచుకోవాలన్నమాట. ఉంచుకుంటే నేను మళ్ళీ ఎలా ఉడికినాయి అన్నది చూపిస్తాను. ఇదిగోండి, మూత తీస్తున్నాను. ఇలా ఉడికిపోయి ఉంటుంది అనమాట. నూనె అది పైకి తేలి చక్కగా ఇలా ఉడికిపోతుంది అనమాట. కూర అంతా శుభ్రంగా ఇలా ఉడికిపోయి చక్కగా నూనె అది పైకి తేలి ఉంటుంది అనమాట. ముక్క కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. కాయలు కాయలు పలంగానే ఉంటాయి మీకు. ఇంకా చూసారా, కాయలు కాయలు పలంగానే వస్తాయి అనమాట అండి. ఇలా కాయలు కాయలు పలంగానే ఉంటాయి. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలుపుకుంటూ ఉంటే నూనె మొత్తం కూర అంతటికి పడుతుంది. లేకపోతే నూనె అంతా ఏమవుతుందంటే కూర పైకి తేలిపోయి ఉంటుంది తప్ప కూరకు పట్టుకోదు అనమాట. అందుకని ఇలాగా ఒకసారి 2 నిమిషాలు కలుపుకుంటే మీకు ఇలా గ్రేవీకి గ్రేవీ ఉంటుందండి, ముక్కకు ముక్క కాయలు కాయల కింద ఇలా ఉంటుందన్నమాట. దీన్నే గుత్తి మువ్వంకాయ కూర అంటారనమాట. మీకు చూసారండి ఎలా వస్తుందో, చక్కగా కోవా టైప్లో అలాగ ఇలా అత్తుకుని కూర ఉంటుందన్నమాట. మీకు నూనె కూడా చక్కగా ఇలా పైకి తేలుతూ చెముస్తూ నూనె ఉంటుందన్నమాట. ఇదేనండి, ఇది బిర్యానీలోకి బాగుంటుందండి, మీకు అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇది ముందే మనం మసాలా అది వేయించి పెట్టుకుని మనం చేసాం కనుక కూర కూడా 2 డేస్ అయినా సరే పాడవదు అన్నమాట. మీరు బయట వదిలేయండి, 2 డేస్ అయినా పాడవదు. మొత్తం అంతా మన నూనెతోనే వేగింది కనుక చాలా బాగుంటుంది అన్నమాట. ఇలాగా ఇది చూసానండి, ఇలాగా మనం ఎవరికైనా వేసి ఇచ్చినా ఇలా చక్కగా కాయ కాయగాను వస్తుందండి, గ్రేవీ గ్రేవీగాను ఉంటుందన్నమాట. ఇదండి గుత్తి వంకాయ కూర అండి. ఇది నా స్టైల్లో చేశాను. ఒకసారి మీరు కూడా ఈ ఈ ఈ మోడల్లో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ చెప్పండి. ఓకేనండి, thanks for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.